Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఐద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Toyota Innova Crysta two point four G version variant, second owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఆరు వేలు తిరిగిందండి. ఎనభై ఆరు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుందండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ అవుతుంది వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. G version వెహికల్కి అలాయ్ వీల్స్ వేరే అయితే వస్తాయండి, కానీ వాళ్ళు అవి తీసేసి ఇప్పుడు లేటెస్ట్గా జెడ్ వర్షన్కి ఏవైతే అలాయ్ వీల్స్ వస్తున్నాయో ఆ అలాయ్ వీల్స్ కూడా ఏపీడీఎం అయితే జరిగింది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. మీకు మొత్తం ఒకసారి vehicle pin to pin vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూడొచ్చండి, ఇది టోటల్ వెహికల్ యొక్క ఇంజన్ పొజిషను. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. ఇంజన్ చాలా నీట్గా అయితే ఉంది. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అయితే ఏం లేవండి. ఇంకా బండి ఇంజన్ అయితే వాష్ చేయలేదు, వాష్ చేస్తే ఇంకా నీట్గా కనపడుతుంది. కంపెనీ యొక్క స్కెచ్ మార్కింగ్స్ అన్నీ అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. బాన్లెట్ పట్టి కూడా చూసుకోవచ్చు అండి మీరు. బాన్లెట్ పట్టి కూడా చూసుకోవచ్చు, రేడియేటర్ కూడా చూసుకోవచ్చు. ప్రతిదీ కూడా కంపెనీ వచ్చినది ఉందండి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్ ఇది. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూపిస్తానంటే మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ ఉంది. ఏది కూడా చేంజ్ కాలేదండి, మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. బంపర్ల మీద చిన్న చిన్న స్క్రాచెస్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి వెహికల్కి. చూడొచ్చండి, ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. మీరు సైడ్ లుక్ కూడా చూడొచ్చు వెహికల్ది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ చాలా నీట్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూడొచ్చండి సైడ్ నుంచి, ఎక్సలెంట్గా అయితే ఉంది. జీ వర్షన్ వేరియంట్కి ఫుట్ రోస్ట్ అయితే రావండి. ఫుట్ రోస్ట్ కూడా ఎక్స్ట్రా ఏపీఎం అయితే జరిగిందండి. అలాయ్ వీల్స్ కూడా ఎక్స్ట్రా అయితే ఏపీఎం జరిగింది. టైర్స్ చూసుకున్నట్లయితే ఎయిటీ పర్సెంట్ వరకు టైర్ కండిషన్ అయితే ఉందండి. టైర్స్ కండిషన్ ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఉంది. అలాయ్ వీల్స్ కూడా కొత్తవి అయితే మార్చడం అయితే జరిగిందండి, చూసుకోవచ్చు మీరు. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.
ఇంటీరియర్ పరంగా కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎనభై ఆరు వేలు తిరిగిందండి, చూడొచ్చు రీడింగ్ కూడా. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అవుతుందండి. స్టీరింగ్ కంట్రోల్ జీ వర్షన్ వేరియంట్కి స్టీరింగ్ కంట్రోల్స్ రావు, కానీ స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఎక్స్ట్రా అనేది ఏపీయడం అయితే జరిగింది వెహికల్కి. చూడొచ్చు మీరు, స్టీరింగ్ కంట్రోల్స్ కూడా రావు దీనికి. స్టీరింగ్ మౌంటెన్స్ కూడా ఎక్స్ట్రా అనేది ఏపీయడం జరిగింది. ఎనభై ఆరు వేలు తిరిగిందండి. Complete showroom track, every one kilometer record అయితే అవైలబుల్ ఉంది. డ్యామేజ్ లేదు వెహికల్. ఈ కంపెనీ ఫిటెడ్
जैसे कल स्पाइडरमैन का चलान हो गया and I was laughing my guts out. मेरे को भी होता तो मैं चलान के साथ उसको लेक्चर भी देती और उसके बाद उसको स्कूल भी वापस लेके चलती।
కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి, చూడొచ్చు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళ ఆండ్రాయిడ్ సిస్టమ్ కూడా వేయడం అయితే జరిగింది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది వెహికల్కి. రివర్స్ కెమెరా ప్రతిదీ కూడా మీకు వి వర్షన్లో ఏవైతే ఫీచర్స్ ఉంటాయో ప్రతి ఫీచర్ కూడా దీనిలో అయితే అప్డేట్ అయితే చేయడం అయితే జరిగిందండి. వెహికల్ చాలా వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు.
बोनेट पे बैठ के घूमते हैं, अपने वीडियो बनाते हैं। छब्बीस हजार रुपए का जुर्माना हुआ है, साथ में काफी बेइज्जती भी हो रही है।
వెహికల్
So at least
చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. సీట్ కవర్ కూడా లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. దీని గేర్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. Extra hand gear system, gear lock system కూడా అయితే పెట్టుకోవడం అయితే జరిగింది వెహికల్కి. Six plus one seven seater vehicle అండి ఇది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. Six plus one seven seater vehicle. ఇవి స్క్రీన్లు అనేది వాళ్ళు తీసుకుంటామని చెప్తున్నారండి, మనకైతే ఇవ్వమంటున్నారు స్క్రీన్లు. ఈ రెండు స్క్రీన్లే ఒక యాభై వేలు కాస్ట్ ఉంటుంది. వాళ్ళు స్క్రీన్స్ అయితే తీసుకుంటామంటున్నారు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చండి. Seventy to eighty percent back side tyres కూడా ఉన్నాయి. బంపర్ల మీద స్క్రాచెస్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి, చూపిస్తున్నాను. బంపర్ల మీద చిన్న చిన్న స్క్రాచెస్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. Two point four G version. వెనకాల ఎక్స్ట్రా కూడా మొత్తం అయితే ఏపీఎం అయితే జరిగింది వెహికల్. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్, చూడొచ్చు మీరు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. Six plus one seven seater vehicle అండి. చూడొచ్చండి. మొత్తం ఒక స్టాండింగ్ వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు వెహికల్.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. రెండు వేల పదిహేడు మార్చి బండి, Toyota Innova Crysta two point four G version variant, second owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఆరు వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. బాన్లెట్, డిక్కీ డోర్లు ప్రతిదీ కూడా షోరూమ్ నుంచి వచ్చినది ఉంది. ఏది కూడా చేంజ్ కాలేదు వెహికల్కి. వెహికల్కి స్టీరింగ్ కంట్రోల్స్ రావు, కానీ స్టీరింగ్ కంట్రోల్స్ అయితే వేయడం జరిగిందండి. అలాయ్ వీల్స్ కూడా మార్చడం అయితే జరిగింది. ఎనభై ఆరు వేలు ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు vehicle. Second owner vehicle. Vehicle యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. అది తీసేసి వాళ్ళు టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయడం జరిగిందండి. బ్యాక్ కెమెరా కూడా అవైలబుల్ అయితే ఉంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. టైర్లు చూసుకున్నట్లయితే మీకు seventy to eighty percent tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్ది. మేము వెహికల్ మొత్తం చూసారు కదా మీరు. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు పదమూడు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.